అందరికీ నమస్కారం. మనకి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. నక్షత్రాన్ని బట్టి ఏ దేవతా బలం ఉంటుందనేది చెప్పవచ్చు. మరి మీ నక్షత్రానికి కూడా ఏ దేవతా బలము ఉంటాదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పిల్లలంతా తెలివైన వాళ్లే. కొందరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి, మరికొందరిలో సృజనాత్మకత ఉంటుంది. ఒక్కొక్కరిలో ఒక్కో లక్షణం. వారిలో ఉండే విశిష్ట లక్షణం ఏంటో వారి రాశి చెప్పేస్తుంది. ఈ కాలం పిల్లలు మహా తెలివిగా ఉంటున్నారు. ఒకర్ని మించి మరొకరు అనేలా ఉన్నారు. ఏ తల్లిదండ్రులను కదిపినా ఇదే మాట. మా పిల్లలు ఇలా ఉన్నారంటే మా వాళ్ళు అంతకు మించి అంటున్నారు. వాస్తవానికి ఈ జనరేషన్ పిల్లలందరూ తెలివైనోళ్లే. వాళ్లకి మనం ప్రత్యేకంగా ఏమీ నేర్పించాల్సిన అవసరం లేదు. అయితే ఒక్కొక్కరు ఒక్కోలాగా ప్రవర్తిస్తుంటారు. ఒక్కొక్కరిలో ఒక్కో ప్రతిభ దాగి ఉంటుంది. మరి ఏ రాశిలో పుట్టిన పిల్లల్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయో వాళ్ల జన్మ రాశి చెప్పేస్తుందంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అవేంటో ఒకసారి చూద్దాం. మేషరాశి, అశ్వని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. మేషరాశిలో పుట్టిన పిల్లల్లో లీడర్షిప్ క్వాలిటీస్ మెండుగా ఉంటాయి. ఎంత క్రిటికల్ కండిషన్లో అయినా కూల్గా ఉంటారు. అప్పటికప్పుడు నిర్ణయం తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. కేవలం వీరి సమస్యలను పరిష్కరించుకోవడం మాత్రమే కాదు, ఎదుటివారెవరైనా సమస్యల్లో ఉంటే వెంటనే స్పందించడంలోనూ మేషరాశి పిల్లలు ముందుంటారు. వృషభరాశి, కృత్తిక రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి, రెండు పాదాలు. వృషభరాశిలో పుట్టిన పిల్లలకు పట్టుదల ఎక్కువ. అందరికీ సాధారణంగా కనిపిస్తారు. ఏదోలే అన్నట్టుంటారు, కానీ ఎవ్వరూ ఊహించని స్థాయిలో ఎదుగుతారు. పైగా ఓ లక్ష్యం పెట్టుకుంటే ఖచ్చితంగా సాధించేస్తారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే వీరిలో సంకల్ప బలం చాలా దృఢంగా ఉంటుంది. అందుకే అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేసేస్తారు. మిథునరాశి, మృగశిర మూడు, నాలుగు, ఆరుద్ర, పునర్వసు ఒకటి, రెండు, మూడు పాదాలు. మిథునరాశిలో జన్మించిన పిల్లల్లో క్రియేటివిటీ చాలా ఎక్కువ. మంచి మాటకారులు. ఎదుటివారిని మాటలతో ఇట్టే కట్టిపడేస్తారు. సృజనాత్మక ఆలోచనలు కలిగి ఉంటారు. ఏ పని చేయడంలో అయినా వీరి రూటే సెపరేటు. వయసు చిన్నదే అయినా ఆలోచనలు మాత్రం చాలా పెద్దవి. karkataka rashi, పునర్వసు నాలుగు పాదం, పుష్యమి, ఆశ్లేష. karkataka rashi పిల్లలు ఎదుటివారి భావాలకు ఎక్కువ విలువనిస్తారు. తమకో ఆలోచన ఉన్నప్పటికీ ఎదుటివారి కంఫర్ట్ని ఆలోచించి నడుచుకుంటారు. ఎంత కఠినమైన వ్యక్తిని అయినా అర్థం చేసుకునే నైపుణ్యం కర్కాటక రాశివారి సొంతం.
మరీ ముఖ్యంగా కర్కాటక రాశిలో జన్మించిన పిల్లలు ఏ విషయాన్ని అస్సలు దాచుకోలేరు. ఓ విషయం తెలిస్తే వెంటనే దాన్ని ఎవరో ఒకరికి చెప్పేస్తారు. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర ఒకటవ పాదం. సింహరాశిలో పుట్టిన పిల్లలు వారి సామ్రాజ్యంలో వాళ్లే యువరాజులు. వీరిలో నాయకత్వ లక్షణాలకు కొదవే ఉండదు. ఈ రాశివారి ప్రవర్తన కూడా వంద మందిలో ప్రత్యేకంగా ఉంటుంది. అంతులేని శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఒక పని అనుకుంటే భయపెట్టో బతిమిలాడో చేయించుకునే నేర్పు కలిగి ఉంటారు. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త రెండు పాదాలు. కన్యారాశిలో జన్మించిన పిల్లల్లో ఖచ్చితత్వం ఎక్కువ. ప్రతి విషయం చాలా పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుంటారు. చిన్నప్పటి నుంచి అన్ని పనుల్లోనూ చాలా నియమబద్ధంగా వ్యవహరిస్తారు. ఆటల్లో, చదువులో అన్నింటిలోనూ వీరిదే ప్రథమ స్థానం. తులారాశి చిత్త మూడు నాలుగు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. తులారాశి పిల్లల్లో త్రాసులు సమానంగా తూగుతాయన్నట్టు సహనం, ఓర్పు అన్నీ సమానంగా ఉంటాయి. ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవర్ని ఎలా ఇంప్రెస్ చేయాలి, ఎవరి వల్ల తమ పని పూర్తవుతుందనే విషయాలపై వీరికి చాలా క్లారిటీ ఉంటుంది. ముఖ్యంగా ఇతరులతో తమ పనులు పూర్తి చేయించుకోవడంలో వీళ్లు మహా నేర్పరులు. వృశ్చిక రాశి విశాఖ నాలుగవ పాదం, అనురాధ జ్యేష్ఠ. వృశ్చిక రాశిలో పుట్టిన పిల్లలు ఏదైనా అనుకుంటే చాలు, లక్ష్యం చేరువ అయ్యే వరకు కష్టపడతారు. ఏ పని చేసినా మొక్కుబడి అనే మాటే ఉండదు. పూర్తిస్థాయిలో దృష్టి సారిస్తారు. అన్ని రంగాల్లో రాణించగల నైపుణ్యం వీరి సొంతం. వీరి అభిరుచులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ధనుస్సు రాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదం. ధనుస్సు రాశిలో జన్మించిన పిల్లలు ఎప్పుడూ సరదాగా ఉంటారు. ఎంత కష్టాన్ని అయినా ఇష్టంగా మార్చుకోవడంలో వీళ్ళకి వీళ్లే సాటి. సమస్య పెద్దది అయినా చిన్నది అయినా చివరికి అసాధ్యమైనది అయినా గట్టి సంకల్పంతో పూర్తి చేస్తారు. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు. మకర రాశిలో జన్మించిన పిల్లల్లో మెచ్యూరిటీ లెవెల్స్ చాలా ఎక్కువ. చిన్నప్పుడే ఎక్కువ తెలుసుకుంటారు. ఏ పని చేయాలి, ఆ పని వల్ల వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి బేరీజు వేసుకుంటారు. లాభమైతే ముందడుగు వేస్తారు. నష్టం అని అనిపించినా, వృధా అనే ఆలోచన వచ్చినా అస్సలు అటువైపు పోనేపోరు. వీళ్ళు ప్రతి విషయాన్ని ప్రాక్టికల్గా ఆలోచిస్తారు.
కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు శతభిషం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. కుంభరాశిలో పుట్టిన పిల్లలకు క్రియేటివిటీ చాలా ఎక్కువ. సమస్యల నుంచి ఎలా తప్పించుకోవాలో బాగా తెలుసు. కొత్త కొత్త అంశాలను వెలుగులోకి తేవడానికి ప్రయత్నిస్తారు. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు. మీనరాశి పూర్వాభాద్ర నాలుగు పాదం ఉత్తరాభాద్ర రేవతి. మీనరాశిలో జన్మించిన పిల్లలు వండర్ఫుల్ కిడ్స్ అనే చెప్పాలి. ఇతరుల సమస్యలపై త్వరగా స్పందిస్తారు. అవసరమైన సహాయం చేయడానికి ముందుంటారు. ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా ఉండాలన్నదే వీళ్ల నైజం. ఎవ్వరు ఏం చెప్పినా అర్థం చేసుకునేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.